నమస్తే అండి, నేను Padmaja Khandavalli. నేను flipkart నుంచి ఒక kitchen ప్రోడక్ట్ కొన్నానండి. జనరల్గా నేను అన్బాక్సింగ్ వీడియోస్ ఎప్పుడూ చేయలేదు. ఇది kitchen లో చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. హెల్తీగా kitchen లో మనం వంటలు చేసుకోవాలనుకునే వాళ్ళకి. అందుకోసం నేను ఈ వీడియోని మీకు చూపించడం జరిగింది. ఇది steamer అనమాట. దీంట్లో వెజిటబుల్స్ స్టీమ్ చేసుకోవడానికి, అలాగే మనం ఏమైనా పెసలు, శనగలు అలాంటివి కూడా స్టీమ్ కుక్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు అందరూ స్టీమ్డ్ వెజిటబుల్స్ సలాడ్గా తింటున్నారు కదా, అలాంటి వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను ఇది flipkart లో తీసుకున్నాను. 600 ఎంతో పడిందండి అమౌంట్. ఇది అడుగున ఒక గిన్నె ఇచ్చాడు, పైన ఇలా హోల్స్ తోటి స్టీమ్ చేసుకోవడానికి గిన్నె ఇచ్చాడు అనమాట. అలాగే గ్లాస్ లిడ్ ఇచ్చాడు. మనకి ఎంతవరకు కుక్ అయ్యా కూడా పైకి ఆ లిడ్లోంచి కనిపిస్తూ ఉంటాయి. అడుగుని గిన్నె మనం వేరేగా కూడా వాడుకోవచ్చండి, సెపరేట్గా ఏదైనా సాంబార్ పెట్టుకోవడానికి, రసం పెట్టుకోవడానికి కూడాను. చాలా బాగుంది, వెయిట్ కూడా బాగుంది, స్ట్రాంగ్గాను. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతున్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ steamer లో మనం వెజిటబుల్స్ అలాంటివే కాకుండా మామోస్ చేసుకోవచ్చండి. అలాగే ఉండ్రాళ్ళు, కుడుములు, అలా చాలా రకాల వెరైటీస్ ఇందులో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా 1 kg వరకు vegetables at a time steam అవుతాయండి. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా నచ్చింది. హెల్దీ లైఫ్ స్టైల్కి ఎంతగానో యూజ్ అయ్యే ఈ kitchen ప్రోడక్ట్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.